హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండల కేంద్రంలో వివిధ అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, రాబోయే ఎండాకాలంలో తాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉన్నాయన్నది వాస్తవమేనని, హుస్నాబాద్ నియోజకవర్గంలో త్రాగునీటికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య ఉన్నా కలెక్టర్లే ఎమ్మెల్యేగా పనిచేయాలన్నారు. పదహారు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామన్నారు. దేవాదుల ప్రాజెక్టు సమస్యలు పరిష్కరిస్తామని ఆయన తెలిపారు.
ఈరోజు దాదాపు తొమ్మిది కోట్ల ఏడు లక్షల రూపాయలకు సంబంధించి ఆర్అండ్బి రోడ్డు కావచ్చు, రాబోయే ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దని త్రాగునీటి సమస్యకు సంబంధించినటువంటి ఆర్డబ్ల్యూఎస్ కార్యక్రమాలు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ద్వారా పాఠశాలలో ఉన్నటువంటి లేదా గ్రామాల్లో ఓపెన్ జిమ్స్ కావచ్చు, దాంతో పాటుగా మరి ఆర్డబ్ల్యూ ఆర్ఎండ్బికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా ప్రత్యేకించి త్రాగునీటి కొరకు కూడా రైతాంగానికి శాశ్వతంగా దేవాదులకు సంబంధించి కావచ్చు, శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి సాగునీటి విషయం లోపల భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రాబోయే సీజన్లో అన్ని మరి పర్యవేక్షణ చేయాల్సింది ఒకటి మిమ్మల్ని అందరూ ప్రత్యేక ప్రజాపాలన అప్లికేషన్లు పెట్టగా మిస్ అయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా మళ్ళీ వాటిని ఎక్కడ క్లోజ్ చేయలే, వాటిని మళ్ళీ మీరు కూడా మాకు వస్తలేదని రాయించుకునే హక్కు ఉంది, దాన్ని కూడా కరెక్షన్ చేస్తాం అని చెప్పి కోరుతూ ఆలస్యమైంది. ఇంకా చాలా కార్యక్రమాలు మరి వాటన్నింటికి సంబంధించి భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చెప్పినా దాని ప్రకారంగా పోతామనే మాట మనం చేస్తూ ఇంకొక తప్పకుండా ఏ కార్యక్రమైనా భవిష్యత్తులో చేద్దామనేటువంటి కోరుతూ మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.